సీతాదేవిని చూడగనే ఆ మాయామృగము ఇంకా చిత్ర విచిత్ర గతులతో విన్యాసాలు చేసింది. మధురముగా కూసింది, ఆహ్లాదకరంగా ఆడింది, ముద్దులు ఒలకపోస్తూ గిరగిరా తిరిగింది. భూమి మీద పడుకుని ఒళ్ళు విరుచుకుని శరీర సౌందర్యమంతా సీతాదేవి కళ్ళలో పడేటట్లుగా అటు ఇటు మెదిలింది. ఆ మృగాన్ని చూడగనే బిగ్గరగా కేకవేసి రామలక్ష్మణులను పిలిచింది సీతమ్మ. ఆ మృగాన్ని చూడగనే వీడు మారీచుడే అని గుర్తుపట్టాడు లక్ష్మణుడు. అన్నా, వీడు నిస్సందేహంగా మారీచుడే. వేటకు వచ్చిన రాజులను భ్రమింపజేసి రకరకాల మృగరూపాలు ధరించి వారిని సమీపించి వారు మోహంలో పడి దగ్గరకు రాగానే వారిని చంపి భక్షించేవాడు. అది వాడి చరిత్ర, ఇది వాడి ఇంద్రజాలమే. రామా, ఎక్కడైనా మణిమాణిక్యాలు రత్నాలు సహజంగా పొదగబడ్డ మృగము సృష్టిలో ఉంటుందా అని పలుకుతున్న లక్ష్మణుని మాటలకు అడ్డు తగిలి సీతమ్మ ఇలా పలికింది. లక్ష్మణుడి మాటలకు అడ్డు తగులుతూ రామునితో, ఆర్యపుత్ర, ఎంత చూడచక్కగా ఉన్నదో చూడు. ఈ మృగము బాలసూర్య సమప్రభలతో మెరిసిపోతున్నది. దానిని చూడగానే నా హృదయము మురిసిపోతున్నది. అయోధ్యలో మన అంతఃపురంలో ఇది ఉంటే ఎంత బాగుండును అని అనిపిస్తున్నది. అత్తగార్లకు భరతుడికి ఇది గొప్ప కనువిందు కాగలదు. ఒకవేళ సజీవంగా మనము దీనిని పట్టుకొనలేకపోతే దీని చర్మమైనా మనకు మిగులుతుంది. ఇప్పుడు మెత్తని లేత గడ్డి పరుచుకుని దీని మీద కూర్చుంటే అబ్బా, ఎంత సుఖముగా ఉంటుందో కదా. ఆర్యపుత్ర, దీనిని పట్టితెమ్ము అని సీతాదేవి పలుకుతుంటే రాముడు కూడా దాని మీద నుండి దృష్టి మరల్చుకోలేకపోయాడు. మణిమయ కాంతులు వెదజల్లే దాని కొమ్ములు, బంగారు వన్నెలతో మెరిసిపోతున్న శరీరము ఆయన మనస్సును కూడా ఆకర్షించింది. సీతాదేవి ఇంతగా ప్రేరేపిస్తుంటే లక్ష్మణునితో అంటున్నాడు రాముడు, లక్ష్మణ, అదుగో చూడు, మీ వదిన ఎంతగా ముచ్చట పడుతున్నదో. అసలు ఇలాంటి మృగము నందనవనములో గాని మరి ఏ ఇతర దేవతల ఉద్యానవనాలలో గాని ఉండదు. మరి భూలోకంలో ఎట్లా ఉంటుంది? అదిగో చూశావా, అది ఆవులించినప్పుడు దాని నోటి నుండి అగ్నిజ్వాల వలె ప్రకాశిస్తూ నాలుక బయటకు వస్తున్నది. దాని వంటి మీద వెంట్రుకలు చూడు, బంగారు చుక్కల చేత రమ్యముగా ఉన్నవి. దాని పొట్ట శంఖములా ఉన్నది చూడు, ముట్టె ఇంద్రనీలాలు పొదగబడిన పాత్రలా ఉన్నది. ఓహ్, దీని సౌందర్యము మనస్సును విపరీతంగా ఆకర్షిస్తున్నది. లక్ష్మణ, ఇంత అందమైన మృగము మనకు గొప్ప సంపద కాగలదు. ఎవడు ముందు వెనకలు ఆలోచించకుండా ముందుకు పోయి ధన సంపాదన చేయునో ఆ సంపాదనే సంపాదన, అది ఏ ధనము అని అర్థశాస్త్ర నిపుణులు చెప్తారు. ఈ జింక చర్మము మీద నేను సీత కూర్చోవాలని నా మనస్సు తహతహలాడుతుంది. ఒకవేళ నీవు చెప్పినట్లు ఇది మారీచుడే అయిన కానిమ్ము, ఈ రోజుతో వాడి ఆయువు మూడినట్లే అనుకొమ్ము. అగస్త్యుడి చేతిలో వాతాపి మరణించినట్లు నా చేతిలో వీడు మరణించగలడు.
లక్ష్మణ, నీవు సావధాన చిత్తుడవై ధనుర్బాణాలు ధరించి సీతను కాపాడుతూ ఉండు. నేను దీనిని వేటాడుతాను అని పలికి బంగారు ఖడ్గాన్ని నడుముకు కట్టుకుని మూడు వంపులున్న ఒక ధనుస్సు చేతబూని రెండు అమ్ముల పొదులు ధరించి బయలుదేరాడు రామచంద్రుడు. కోదండపాణి బయలుదేరాడు. బంగారు పిడిగల ఖడ్గము ధనుస్సు ధరించి మృగాన్ని చూస్తూ దానిని పట్టుకోవాలని తలపోస్తూ దాని వెంట నడిచాడు. అది తప్పించుకొని చెంగు చెంగున గెంతుతూ దూరముగా కనపడకుండా వెళ్ళిపోయింది. అరే, కనపడలేదే అని రాముడు అనుకునేలోపు మరలా దగ్గరగా ప్రత్యక్షమయ్యేది. దానిని పట్టుకుందామని చూస్తే దొరకకుండా దూరము వెళ్ళేది. అది ఆ విధముగా రాముడిని ఆశ్రమము నుండి చాలా దూరము తీసుకువెళ్ళింది. మబ్బులలో దాగుకున్న చంద్రుడు కాసేపు మబ్బులలో ఉండి కాసేపు బయటకు వచ్చి ఏ విధముగా దోబూచులాడుతుంటాడో ఆ విధముగా కనపడి కనపడకుండా దగ్గరగా కాసేపు దూరంగా కాసేపు ఆటలాడుకుంటూ తీసుకువెళ్ళింది. అప్పటికే చాలా దూరము దాని వెంట పరుగెత్తిన రాముడు అలసటతో ఒక పచ్చిక బయలు మీద కూర్చున్నాడు. మరల ఆ మృగము అల్లంత దూరములో కొన్ని ఇతర మృగాలలో కలిసి తిరుగుతున్నట్లుగా అని అక్కడ కనపడింది ఆయన. అద అది తన చేతికి అందదు అనే విషయం అప్పటికే ఆయనకు అర్థమయ్యింది. ఇక దానిని చంపివేయాలని నిశ్చయించుకున్నాడు. బాణాన్ని అమ్ముల పొది నుండి బయటకు తీశాడు. దృఢమైన ధనుస్సుపై ఎక్కుపెట్టాడు. ఆకర్ణాంతము లాగి వదిలాడు. అది బుసలు కొడుతున్న త్రాచుపాములా రయ్యిన గాలిని చీల్చుకుంటూ వెళ్ళి ఆ మృగము శరీరాన్ని భేదించి దాని హృదయాన్ని బద్దలు కొట్టింది. రామబాణము ఎప్పుడైతే దాని శరీరాన్ని తాకిందో అప్పుడే రాక్షస మాయ కూడా తొలగిపోయి భయంకర రూపంతో కొండలాగా ఉన్న మారీచుడు బహిర్గతమైనాడు. ఆ బాణపు దెబ్బకు విలవిలలాడుతూ తన చివరి క్షణములు దగ్గర పడ్డాయని గ్రహించాడు మారీచుడు. ఆ సమయంలో కూడా వాడు స్వామి భక్తి ప్రదర్శించాడు. రావణుడి కార్యము నెరవేరాలంటే ఏమి చెయ్యాలో ఆలోచించాడు. ఏమి చేస్తే సీతాదేవి లక్ష్మణుని ఇక్కడికి పంపుతుంది అని బుర్రకు పదును పెట్టాడు. రాముడు ఆపదలో ఉన్నాడన్న భావము ఆవిడ మదిలో కలుగజేయాలని నిర్ణయించుకున్నాడు. వెంటనే స్వరము మార్చి రాముని గొంతును అనుకరించాడు. అయ్యో సీత, అయ్యో లక్ష్మణ అని ఆ వనమంతా ప్రతిధ్వనించేటట్లుగా గావు కేకలు పెట్టి ప్రాణము వదిలాడు. చూడటానికే భయంకరంగా ఉన్న ఆ కళేబరాన్ని చూసి వాడు మారీచుడు అని గుర్తుపట్టాడు రాముడు. తమ్ముడు చెప్పిన విషయం గుర్తుకు వచ్చింది. వాడు అరచిన అరుపులు ఎక్కడికి దారి తీస్తాయో అని ఒక ఊహ ఆయన మదిలో మెదిలింది. ఒక్కసారిగా ఒళ్ళు జలధరించింది. ఎందుకో మరి కొన్ని ఆలోచనలు ఆయనలో ఒక దుఃఖాన్ని, భయాన్ని కలుగజేశాయి. వెంటనే వడిగా వడివడిగా ఆశ్రమం వైపు పరుగులు తీశాడు. ఏదో స్వరము దీనముగా వినపడుతుంది.
అది ఎవరిదో ఆర్తనాదమే. అవును, ఆ స్వరము నా నాథుడిదే. ఏమి ఆపదలో చిక్కుకున్నాడో ఏమో పాపము. ఆమె హృదయము తల్లడిల్లిపోయింది. వెంటనే లక్ష్మణునితో, నీవు వెళ్ళి రాముడికి ఏమైనదో తెలుసుకొనిరా అని పలికింది సీతమ్మ. ఆ అరుపులు సింహం నోట్లో చిక్కి విలవిలలాడుతూ రక్షించమని అంబారవములు చేసే ఎద్దు దీనాలాపములుగా ఉన్నవి. నా ప్రాణము హృదయము పరితపిస్తున్నాయి. రాముడికి ఏ ఆపద వచ్చిందో అని. నీ సోదరుడు రక్షణ కోరుతున్నాడు, నీవు త్వరగా వెళ్ళు అని సీతాదేవి మరల మరల పలికింది. సీతాదేవి అంతగా చెప్పిన చెప్పినప్పటికీ లక్ష్మణుడు అన్నగారి ఆజ్ఞకు బద్ధుడై అంగుళము కూడా కదలలేదు. సీతాదేవి కుపితురాలయ్యింది. ఒక ప్రక్క తన భర్తకు ఏమైందో అన్న ఆందోళన ఆమెలోని ఆలోచనను విచక్షణను కోల్పోయే కోల్పోయేలా చేసింది. లక్ష్మణ, నీకు నా మీద గల కోరిక చేత నీ అన్నకు వచ్చిన ఆపదను పట్టించుకోవడం లేదు. నీవు మిత్రుడి రూపంలో ఉన్న శత్రుడవు. ఆ విషయము నీ అన్న తెలుసుకోలేకపోయాడు. నీకు నా మీద ఆశ ఉండటం చేత అన్నకు కష్టము వచ్చినప్పటికీ అడుగు ముందుకు వేయడం లేదు. ఆయనకు ఆ కష్టము కలగాలనే నీవు కోరుకుంటున్నావు. ఇప్పుడు రాముడు కష్టాలలో ఉన్నాడు. ఆయనను రక్షించడమే నీ ప్రధాన కర్తవ్యము, నన్ను రక్షించడము కాదు అని ఒక ఉన్మాదినిలాగా మాట్లాడుతున్న సీతాదేవిని చూసి, అమ్మ, రాముడంటే ఏమనుకున్నావు? పరాక్రమంలో ఆయన సాటి నిలువగలవారు మూడు లోకాలలో ఎవరూ లేరు. పన్నగ గంధర్వ అసుర మానవ దేవతాగణాలలో నీ భర్తను జయించగలవారెవ్వరూ లేరు. రాముణ్ణి యుద్ధంలో జయించగలగటము కలలో కూడా జరగని పని. నీవు ఈ విధంగా మాటలాడటం తగదు. నిన్ను ఒంటరిగా ఈ అడవిలో విడిచి వెళ్ళను. ఇది రామాజ్ఞ. నిన్ను నా రక్షణలో ఉంచి ఆయన వెళ్ళాడు. నీవు విన్నది రాముని స్వరము కాదు, అది మాయావులైన రాక్షసుల పని. అది ఒక ఇంద్రజాలము. ఖరుడితో మనకు కలిగిన వైరము, అతనిని సంహరించడం వల్ల మన మీద ప్రతీకారము తీర్చుకొనుటకు రాక్షసులు పన్నిన ఏదో పన్నాగమిది అని పలికి అక్కడనే నిలుచున్నాడు రామానుజుడు. తను ఆ విధంగా ఆందోళన పడుతూ మాట్లాడినప్పటికీ ఏమీ పట్టించుకోకుండా స్థిమితముగా నిమ్మకు నీరెత్తినట్లున్న లక్ష్మణుని చూసి సీతాదేవికి ఒళ్ళు మండిపోయింది. చాలా కోపంతో ఎర్రబడ్డ కళ్లతో, నీవు కులములో చెడబుట్టావు. మనసులో దుష్టపు ఆలోచనతో రాముడి ఆపద గురించి ఏమాత్రమూ ఆలోచించటం లేదు. ఆయనకు ఆ విధంగా జరగాలని కోరుకుంటున్నావు అని గట్టిగా అరిచింది సీతాదేవి. పాపపుట అభిప్రాయాలు కడుపులో పెట్టుకుని రహస్యంగా ప్రవర్తించే నీ వంటి వాడు మిత్రుడి రూపంలోని శత్రువు.
దుష్టబుద్ధివి నీవు. భరతుడిచే ప్రేరేపింపబడి మమ్ములను అనుసరిస్తూ వస్తున్నావు. ఇది నీ పన్నాగమైనా భరతుడి పన్నాగమైనా మీ కోరిక సిద్ధించదు. ప్రాణాలైనా నేను తీసుకుంటాను, కానీ మీకెప్పటికీ వశము కాను. ఉన్మాదినిలా మాట్లాడుతున్న ఆవిడ మాటలు విని ఇంద్రియ నిగ్రహవంతుడైన లక్ష్మణుడు అంజలి ఘటించి నమస్కరిస్తూ, అమ్మా, నీ మాటలకు బదులు చెప్పడం నాకిష్టము లేదు. నీవు నాకు దైవము. ఈ విధముగా మాటలాడటము స్త్రీ సహజ లక్షణమే. జనకుని కొమరితవైన ఓ సీతాదేవి, పదునైన బాణముల వంటి నీ పలుకులు ములుకులలాగా నా హృదయాన్ని పీడిస్తున్నాయి. సహించలేకున్నాను తల్లి. స్త్రీవైన నీవు అన్నగారి ఆజ్ఞ పాటించుచున్న నన్ను అనరాని మాటలంటున్నావు, ధర్మ విరుద్ధముగా ప్రవర్తిస్తున్నావు. అందుకు ఈ వనదేవతలే సాక్షి. ఛీ, నీవిప్పుడు నశించదవుగాక. నేనిప్పుడే రాముడున్న చోటికి వెళ్ళెదను. ఇప్పుడు అగుపడుతున్న శకునాలు చూడబోతే నేను మరల నిన్ను తిరిగి చూస్తాననే నమ్మకం నాకు కలగటం లేదు అని బాధ నిండిన హృదయంతో పలికిన లక్ష్మణుని చూసి, రాముడు లేకపోతే నేను ఇప్పుడే ఇదిగో ఈ గోదావరిలో దూకి చస్తాను, లేదా ఉరి వేసుకుంటాను, లేదా అదుగో ఆ కనపడుతున్న ఎత్తైన గిరిశిఖరము మీద నుండి దూకి చస్తాను అని పలికింది సీతాదేవి. విషమైనా త్రాగుతాను, అగ్నిలో దూకనైనా దూకుతాను, కానీ అన్యుడైన పరపురుషుని పాదములతోనైనా తాకను అని అంటూ గుండెలు బాదుకుంటూ ఏడుస్తున్నది సీతాదేవి. ఆవిడను ఓదార్చడానికి విఫల యత్నము చేసి తన వల్లగాక ఆవిడకు అభివాదము చేసి మాటి మాటికి వెనుదిరిగి చూస్తూ విడిచిపెట్టలేక విడిచిపెట్టలేక రాముడి కొరకు అడవిలోకి పయనమయ్యాడు సుమిత్రానందనుడు. పాపమా పిచ్చి తల్లి ఒంటరిగా భర్తను గురించిన తలపులతో ఆయనకు ఏ ఆపద వాటిల్లినదో ఏ ఆపద వాటిల్లినదో అనే భీతితో తల్లడిల్లిపోతూ దిగులుగా కూర్చుని ఉన్నది. ఇంతలో ఆ పర్ణశాల ముందు వేదఘోష చేసుకుంటూ అత్యంత మృదువైన కాషాయ వస్త్రము ధరించి, శిఖను ఛత్రమును పాదుకలను ధరించి, మంగళకరమైన దండ కమండలములను ఎడమ భుజానికి తగిలించుకుని ఒక సన్యాసి వస్తున్నాడు. అతడు మారువేషములో వచ్చిన సర్వలోక భయంకరుడైన రావణుడు. చంద్ర సూర్యులు లేని సంధ్యను అంధకారము ఆవరించినట్లు ఆమె సమీపంలోకి వచ్చాడు రావణుడు. అతనిని చూడగానే జనస్థానములోని పశుపక్ష్యాదులన్నీ కూడా గజ గజ వణికిపోయాయి. గాలి కూడా భయంతో మెల్లగా వీచసాగింది. అప్పటి వరకు గలగలా ప్రవహించే గోదావరి నది తన వేగాన్ని ఉద్ధృతిని తగ్గించుకుని చాలా నెమ్మదిగా ప్రవహించసాగింది. రామలక్ష్మణులిరువురూ లేని సమయాన్ని చూసుకుని ఇదే అదనుగా భావించి లోక కంటకుడైన రావణుడు సీతాదేవిని సమీపించి నిలిచాడు. ధన్యుణ్ణి. నమస్కారం. మీ ఊటుకూరు జానకిరామ.